KS Prasad గారు, ఇప్పుడు ss rajamouli మనం చూస్తాం, వారణాసి మూవీ షూటింగ్ జరుగుతుంది మహేష్ బాబుకి సంబంధించి. అయితే నేను నాస్తికుడిని, దేవుణ్ణి నమ్మను అన్నాడు. అందులో తప్పేం కనిపిస్తుంది అసలు? ఎవరికి ఎటువంటి అభిప్రాయాలైనా ఉండొచ్చు కదా, మత స్వేచ్ఛ ఉంది.
వీళ్ళు ఉంటారండి, ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే హిందువులకి ఏదో వాళ్ళు అదృంచేసినట్టుగా, నాకైతే వాళ్ళొకరు, ఇంకోళ్ళు ఎవరంటే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, మూడోళ్ళు వీళ్ళు కర్రకు జెండాలు పట్టుకుని పాంకోలు వేసి తిరుగుతుంటారు. నిజంగా హిందువులకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడు ఉండరు. ఈ సినిమా వాళ్ళు ఏదో డైలాగ్ వేసిందో దేనికో. వీళ్ళకి ఎలాంటి నచ్చుతాయంటే సార్, ఇప్పుడు ఉదాహరణకి రాజమౌళి గారి గురించి ఒక విషయం మీకు చెప్తా. అంటే నాకు అతను ఏదో ఫ్రెండ్ అని కాదు, జనరల్ మాట్లాడదాం. వాళ్ళ నాన్నగారు ఓ మాట అన్నాడు, ఏంటి ఈయనకి వెనకాల హనుమంతుడి శక్తి ఉంది నడిపించాడు. రాజమౌళి గారు వచ్చారు, నేను నాస్తికుణ్ణి, మా భార్య సినిమాలు పూజించుకుంటుంది, నేను ఎప్పుడూ ఆవిడకి అబ్జెక్షన్ చెప్పలే. కానీ మా నాన్న చెప్పినట్టు నాకు వెనకాల హనుమంతుడి శక్తి కాదు, I believed my self, నా స్వశక్తితో చేసిన సినిమా, సో కాన్ఫిడెన్స్ అది.
కాన్ఫిడెన్స్.
కానీ వీళ్ళకి ఏంటి నచ్చుతుంది అంటే, ఈ మాకు ఈ హిందువుల గురించి, హిందూ సమాజం గురించి నటించే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ నాన్న చూడండి హనుమంతుడి శక్తి అన్నప్పుడు, నేను నాస్తికుడినైనా మా నాన్న చెప్పినట్టు వెనకాతల బ్రహ్మాండమైన హనుమంతుడి శక్తి నన్ను కాపాడేసింది, లేకపోతే ఏ శక్తి లేనప్పుడు మనిషిని కదా నేను, ఎలా నడిపిస్తుంది అని ఒక పకోడీ కథ చెప్పాడు అనుకోండి. అప్పుడు కథలు ఆయన రాస్తూ ఉంటాడు, సినిమాల్లో యాక్షనే చూపిస్తుంటాడు అందరికీ, అవి చెప్పలేడు ఆయన. అంటే నీతి నిజాయితీ నిక్కచ్చిగా మాట్లాడేవాడు. రాజ్యాంగం ఏమైనా ఉందా, నాస్తికులకి ఇక్కడ హక్కు లేదు, నివసించే హక్కు లేదు, ఏదో దేవుణ్ణి నమ్మి తీరాలని. ఒకడు విగ్రహారాధన చేయడు ఒక సమాజం, ఒక మతం, ఏ వాళ్ళకే నివసించే హక్కు రాజ్యాంగం కల్పించి సెక్యులర్ దేశం అని చెప్పినప్పుడు ఎవరండి వీళ్ళంతా? అయినా అతను అబద్ధాన్ని జస్టిఫై చేయలే కదా. మా నాన్న చెప్పిన అబద్ధాన్ని నేను జస్టిఫై చేస్తూ అతను నటించలే, ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. I believe my self, నన్ను నేను నమ్ముకున్న ఆ శక్తి నన్ను నడిపిస్తుంది. ఏం సెల్ఫ్ రియలైజేషన్, సెల్ఫ్ సస్టైనిటీ ఇవన్నీ మనం మాడుతూ ఉంటాం కదా.
అంటే మాధవీలత లాంటి వాళ్ళు అంటుంది ఏంటంటే ఈ
ఎవరండి అమ్మాయి ఎక్స్ట్రా యాక్టర్లు వీళ్ళు ఎవరు సార్ వీళ్ళు అవసరం? ఆఫ్టర్ ఆల్ ఎవరు వీళ్ళు, ఎవరు వీళ్ళందరూ మాట్లాడడానికి? ఎవరు మాధవీలతలో కమ్యూనిస్ట్ పార్టీ, అదే ముస్లిం పార్టీ మీద నిలబడి ఓడిపోయిన బీజేపీ ఎవడైనా అసలు హిందూ సమాజం గురించి ఏం తెలుసు అని మాట్లాడేస్తారండి అలాంటి వాళ్ళందరూ. ఎందుకు వీళ్ళందరికీ అసలు ఎవడో అన్న మాటకి మీరెందుకు అసలు అంటారు మీరు
హిందువులు డబ్బు కావాలి, హిందువుల మీద నువ్వు గాడ్స్ మీద నువ్వు సినిమాలు తీస్తావు, ఆ డబ్బు కావాలి, అయితే నువ్వు నాస్తికుడివి.
కదా? వీళ్ళు మా ఊరు పాండవుల సినిమా మీకు జ్ఞాపకం ఉందా సార్? మన చిన్నప్పుడు వచ్చింది. That is a friction. ఏది మనం ఏమనుకుంటాం, మా ఊరు పాండవుల్లో కృష్ణరాజు గారు కృష్ణుడు రోల్ ప్లే చేశాడు, వీళ్ళు దుర్యోధనుడు, వీళ్ళు అర్జునుడు, ఇలాంటివన్నీ మనం మాట్లాడుకున్నాం కదా. That is a replica of Bharatam అన్నట్టుగా మాట్లాడుకున్నాం మా చిన్నప్పుడు. ఉదాహరణకి లవకుశ, వాల్మీకి మహానుభావుడే రాసిన కావ్యంలో రాముడు సీతాదేవి భూగర్భంలో కలిసిపోయిన అంతర్ధానం అయిపోయిందో ముగించాడు. కానీ నెరేటివ్స్ హిందువులు మనోభావాలు కదా. అంటే మన సమాజంలో సామాజిక పరంగా మనం వివాహ వ్యవస్థలో పిల్లలు పుట్టేస్తారు కాబట్టి వీళ్ళు పెట్టకథలు వెళ్ళేస్తే మనం ఒప్పుకోవాలా? ఎక్కడన్నా చరిత్రలో ఎక్కడన్నా లవుడు కుశుడు శ్రీరామచంద్రుల యొక్క, నేను అపరం మా ఇంటి ఎలవెళ్ళప్పుడు శ్రీరామచంద్రుడు, ఇది ఒక నెరేటివ్ని, ఒక ఫ్రిక్షన్నే కదా మనం నమ్మాం. ఉదాహరణకి మాయాబజార్ సినిమా మనం ఈ రోజు కూడా చరిత్ర, తెలుగు సినిమా చరిత్రలో అదొక అణిముత్యం.
అవును.
ఆ సినిమా ఏ ఘటోత్కచుడు పాత్ర ఎక్కడైనా భారతంలో మీరు చదివారా సార్? Is are all ఆ రోజు ఆ మహానుభావులు వాళ్ళు తీసిన ఆ సినిమా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లే చెప్పారు ఒక ఫ్రిక్షన్ ఎట్లా ఉంటుందన్నది.
ఓకే.
So ఇట్లాంటివి ఉన్నప్పుడు అవన్నీ మనం యాక్సెప్ట్ చేసినప్పుడు ఎవడోడో అర్థం పర్థం లేకుండా వచ్చి హిందూ సామాజిక వర్గాన్ని లేదో భుజాలను వేసుకుని మనం రక్షించిన వాళ్ళగా పరిరక్షించినట్టు.
Thank you.
నాకు రాజమౌళి అయితే నచ్చాడు, అతను నిజం చెప్పాడు. ఒక నాస్తికుడిగా నటిస్తూ దేవుళ్ళు ఉన్నారట అన్న ఇల్యూజన్లో మనం బతకనివ్వట్లే.
తమ అభిప్రాయం స్పష్టంగా.
నేను నమ్మిన దేవుణ్ణి నువ్వు నమ్ముకో, వాళ్ళ భార్య అయింది, ఆవిడ నమ్ముతుంది, పూజిస్తుంది అన్న నమ్ముకో. మా నాన్న నమ్ముతాడు, భారతం తీస్తాడు నేను చెప్పినంటే రాజ్యసభ వచ్చింది, సంతోషం, ఇలా ఆడుకో. అంతేకాని నేను నమ్మేస్తాను, నా ప్రతిభా పాఠవాలతో నేను చూపించుకుంటున్న ఎఫిషియన్సీని నువ్వు తగ్గించడానికి ప్రయత్నించుకున్నది ఓ చేతమైన నా నాన్నకి ఇచ్చాడని నేను చెప్తాను. కాదంటారా? కానీ కాంట్రడిక్ట్ that? నాస్తికత్వానికి హిందూ సామాజిక వర్గంలోనూ లేకపోతే భారతదేశంలో నివసించే హక్కు లేదని రాజ్యాంగం ఉంటే అప్పుడు చెప్దాం, మన ఇద్దరం ఇంకో డిబేట్ చేద్దాం. కానీ ఇది ఎక్కడ రాజ్యాంగ పరంగా ఎక్కడ భంగం కలగకుండా ఉన్న దగ్గర విగ్రహారాధన చేయడానికి కూడా ఆ మతాన్ని సెక్యులర్ భావాలతో మనం గౌరవించవలసిన పరిస్థితి రాజ్యాంగం కల్పించినప్పుడు ఎవరండి అందరూ చిన్న టుంబ్రిగలు అందరూ మాట్లాడుతుంటే ఎందుకు వినాలి, మనం ఎందుకు కన్సిడర్ చేయాలి?